అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. మా మావయ్య చాలా రొమాంటిక్. ఈ ఏజ్లో కూడా మా అత్తను వదిలి ఉండడు తెలుసా అంటున్న ఆరుష్ని కొట్టేలా చూస్తూ ఉన్నాడు హర్షిత్. ఏంట్రా నేను తప్పుగా మాట్లాడానా అలా చూస్తున్నావు అంటున్న ఆరుష్ని, నువ్వు కాస్త పక్కకు రారా. అమ్మో నేను రానురా అయ్యా, బయటకు తీసుకెళ్ళి నువ్వేం చేస్తావో నాకు బాగా తెలుసు. నువ్వు అనుకునేదేం జరగదు, కానీ కంపెనీ యానివర్సరీ కదా, నీకు గిఫ్ట్ ఇస్తా. నిజమా అన్నాడు మెరిసే కళ్ళతో. ఏం గిఫ్ట్ రా? చెబితే థ్రిల్ ఏముంటుంది, చూపిస్తా రారా. అందరి ముందు ఇవ్వొచ్చుగా. అది అందరి ముందు ఇచ్చేది కాదు, నీకొక్కడికే స్పెషల్. ఏమో బావా, నిన్ను చూస్తుంటే నాకు డౌట్ వస్తోంది, నేను రాను. నా మీద నమ్మకం లేదా అన్నాడు కన్నింగ్ స్మైల్ ఇస్తూ. వామ్మో నువ్వు ఒకలాగా నవ్వుతున్నావు, నేను రానురా, నేను వెళ్తున్నా, త్రీ మినిట్స్లో బయట ఉండాలి, లేకపోతే చెబుతా నీ పని అని చెప్పి వెళ్ళిపోయాడు హర్షిత్. వామ్మో వీడేంటి ఇలా వార్న్ చేసి వెళ్ళిపోయాడు. మావయ్య వాడి భార్య నుండి మీరే కాపాడాలి, నీ వెనక నేనున్నా, ఏం టెన్షన్ పడకుండా వెళ్ళరా అంటూ మావయ్య అభయం ఇవ్వగానే, మీ మాట మీద నేను వెళ్తున్నాను, వాడు గనక నన్ను ఏమైనా చేయాలి హా చేస్తే నేను ఇక్కడ ఉండను, హైదరాబాద్కి వచ్చేస్తాను, చెప్పానుగా నేనున్నాను అని. హర్ష మాటలకి హర్షిత్ వెనకాలే వెళ్ళాడు ఆరుష్. బాల్కనీలో అటువైపు తిరిగి ఉన్న హర్షిత్ని చూసి బావా అన్నాడు వినయాతి వినయంగా. ఆ పిలుపుకి ఇటువైపు తిరిగి ఆరుష్ కాలర్ పట్టుకొని, ఏంట్రా ఏదో అంటున్నావు? నేనేమన్నాను బావా అన్నాడు అమాయకంగా. ఈ మధ్యలో ఏదో టిమటిమలు ఎక్కువైపోతున్నాయిరా నీకు అంటూ కడుపులో చిన్నగా ఓ పంచి ఇవ్వగానే, అబ్బా చంపేశావు బావా అంటూ కడుపు పట్టుకున్నాడు ఆరుష్. అలా పట్టుకోగానే వేషాలయ్యకురా, నేను చిన్నగానే కొట్టాను కానీ. వామ్మో నువ్వు చిన్నగా కొడితేనే ఇలా ఉందంటే బలంగా కొడితే డైరెక్ట్గా కైలాసానికి వెళ్ళిపోయేటట్లున్నాను అంటుండగా పాకెట్లో నుండి ఓ బాక్స్ తీసి ఆరుష్ చేతిలో పెట్టాడు హర్షిత్. ఏంటి బావ ఇది అన్నాడు మెరిసే కళ్ళతో. ఓపెన్ it అనగానే టక్కున ఓపెన్ చేసి చూశాడు ఆరుష్. టూ క్రోర్స్ వాల్యూ చేసే రోలెక్స్ వాచ్ని చూసి వావ్ సూపర్బ్, thank you బావా, thank you so much అని హర్షిత్ని గట్టిగా హత్తుకున్నాడు. నువ్వే పెట్టు బావా అంటూ చెయ్యి చాపాడు హర్షిత్. నవ్వుతూ వాచ్ తీసి ఆరుష్ చేతికి పెట్టగానే అతని కళ్ళల్లో మెరుపుని చూస్తూ అలాగే ఉండిపోయాడు హర్షిత్. అంతలో అంజు పిలవడంతో పద మామ్ పిలుస్తోంది అంటూ వెళ్ళిపోయారు. అంజు ఆరు ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్పై డిషెస్ అన్నీ అరేంజ్ చేశారు. ఇక ముచ్చట్లు పూర్తి చేసుకొని అందరూ కూర్చొని తింటూ ఉన్నారు. మీరు కూర్చోండి మేము తింటాం కానీ మీరు తినండి మేము తర్వాత తింటామన్నారిద్దరు. ఏం అవసరం లేదు మామ్, కూర్చోండి, ఎవరికి వాళ్ళం సర్వ్ చేసుకుంటాంగా, మా కోసం అంత త్యాగం చేయాల్సిన పనేం లేదు, కానీ త్యాగమూర్తులు కూర్చుంటారా? ఫుడ్ సర్వ్ చేయడం కూడా త్యాగం చేసినట్లేనా? మా దృష్టిలో అంతేగాని కూర్చోండి అన్నాడు హర్ష.
ఇక ఏం మాట్లాడకుండా కూర్చున్నారు. ఆరు హర్షిత్ పక్కన కూర్చోలేదని యమ సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఈయనేంటి ఇంత కోపంగా చూస్తున్నారు? ఓహ్, అతని పక్కన కూర్చోలేదనా? కాసేపు ఉడికిద్దాం ఏం చేస్తాడో అని అలాగే కూర్చుంది ఆరు. చిన్నగా నవ్వుకుంటూ తింటూ ఉన్న ఆరు పక్కన ఎవరో ఉన్నట్లు అనిపించి తల తిప్పి చూసిన పాప ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఏంటి షాక్ అయ్యావా? నాకేదైనా కావాలి అనుకుంటే అది ఎంత కష్టమైనా లాక్కుంటానే గాని అది దక్కలేదని ఏడుస్తూ కూర్చోవడం నాకు చేత కాదు. నేను ఏడిపించే టైప్, ఏడ్చే టైప్ కాదు పాప అంటున్న హర్షిత్ని కొట్టేలా చూస్తూ, తమరి గురించి మిమ్మల్ని కలిసాకే తెలిసింది తమరు బ్రతిలాడే రకం కాదు, దౌర్జన్యంగా లాక్కునే రకమని అంటున్న ఆరుని అలాగే చూస్తూ, తమరికి అర్థమైంది కదా, మరి ఓవరాక్షన్ చేయడం దేనికి? తమరి రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని. ఎలా ఉంటుంది అనుకుంటున్నావు? ఇదిగో ఇలా ఉంటుంది అంటూ పక్కనే కూర్చున్న హర్షిత్ని చూపిస్తూ అనింది. ఇదేం చూసావు పాప, తిన్న తర్వాత చూపిస్తా, త్వరగా తిను అని ఓ కన్నింగ్ స్మైల్ విసిరేసరికి బాబోయ్ ఏం చేస్తాడో ఏంటో అని కంగారు పడుతూ మెల్లగా తింటూ ఉంది ఆరు. ఏంటి భయమేస్తుందా? మీరు అలా భయపడితే భయం వేదా? దీనికి భయపడితే ఎలా అని టేబుల్ కింద పాప తై మీద చేయి పెట్టి ప్రెస్ చేయగానే ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లు అయ్యి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. హర్షిత్ ఫుడ్ ఫినిష్ చేసుకొని కమ్మని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న హర్షిత్ని చూస్తూ ఉంది ఆరు. ఏంటమ్మా అలా చూస్తున్నావు, తిను అనింది అంజు. ఇక తేరుకొని ఫాస్ట్గా తినేసి వెళ్తుండగా చేయి పట్టి, ఎక్కడికి వెళ్తున్నావు వదినా, మా అన్నయ్య రమ్మన్నాడా అని కన్ను కొట్టింది అన్విక. అవును, మా అన్నయ్య నిన్ను బీచ్కి తీసుకెళ్ళలేదా అని కళ్ళెగరేసింది. బాబోయ్ కనిపెట్టేసింది. నీకెలా తెలుసు? నాకేంటి, మీ అన్నయ్యకు కూడా తెలుసు. అవునా, ఎలా? ఎలా ఏంటి, మీరు వెళ్ళగానే మీ వెనకాలే మేము కూడా వచ్చేసాంగా అంటున్న ఆరుని అలాగే చూస్తూ, మా మీద స్పై చేస్తున్నారా? అవును, మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్తారో అన్నీ మాకు తెలిసిపోతాయంతే అంటూ తినేసి మెల్లగా అక్కడి నుండి జారుకొని సార్వారి కోసం వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆరుని ముసిముసిగా నవ్వుతూ చూస్తూ ఉన్నారు అక్కియాను. హర్షిత్ రూమ్కి వెళ్ళింది. ఆరు బాబు కనిపించలేదు. బాల్కనీలో చూసింది, అక్కడా లేడు. ఎక్కడుంటారో నాకు బాగా తెలుసు అనుకుంటూ టెర్రస్ మీదకెళ్ళింది. చుట్టూ ఆకాశమంతా నల్లటి అమావాస్య చీకటి కమ్ముకుంది. చీకట్లో పున్నమి చంద్రుడి వలె తెల్లగా మెరుస్తున్న బాబుని చూడగానే ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయాయి. అలాగే చూస్తూ ఉండిపోయింది ఆరు. బాబు మొబైల్లో తలదూర్చి సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఒక్కో అడుగు వేసుకుంటూ అతన్ని చేరింది ఆరు. చుక్కల్లో చంద్రుడిలాగా మెరుస్తుంటే రెప్ప కూడా వేయట్లేదు. ఆమె పాదాలు తెల్లగా కనిపిస్తుంటే చిన్నగా నవ్వుకుంటూ తలెత్తలేదు. ఇంకో అడుగు వేస్తే అతన్ని చేరుతుందనగా సెకండ్లో అతని కౌగిల్లో చేరిపోయింది.
అలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయని ఆరు ఒక్కసారిగా బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు? మీరేంటి ఇలా పట్టేసుకున్నారు? నా ఇష్టం, ఇది కూడా నా ఇష్టం అంటూ అతడి ఛాతి మీద చేతులు పెట్టి వెనక్కి తోసింది. నీ ఇష్టాలేవి ఇక్కడ పనికిరావు పాప, ఇది నా రాజ్యం, ఇక్కడ నేనే రాజుని, నేనే మంత్రిని, నేనేం చేసినా చూస్తూ ఉండాలే కానీ క్వశ్చన్ వేయకూడదు అని ఆమె పెదవుల మీద వేలుతో మీటుతూ అన్నాడు. ఇవి పెదవులా లేక రోజ్ పెటల్సా? ఇంత స్మూత్గా డెలికేటెడ్గా ఉన్నాయంటే? మరీ ఇంత స్మూత్గా ఉంటే నాకు నచ్చట్లేదు పాప, కాస్త రఫ్ చేయనా? ఎలా చేస్తారు అనింది అమాయకంగా. ఎలానో చేసి చూపెట్టనా? చూపెట్టడం దేనికి చెప్పు అని అడుగుతుంటే చెప్పేది కాదే చేసేది ఎలా అన్న నెక్స్ట్ సెకండ్ పాప లిప్స్ లాక్ అయ్యాయి. ఆరు గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. అతని చేతిలో ఆమె నడుముని తడుముతూ ఉంటే మత్తుగా అనిపించి అతన్ని చుట్టేసింది. ఆమె నుండి అలాంటి చర్యను ఎక్స్పెక్ట్ చేయని బాబు దిల్కుష్ అవుతుంటే ఇద్దరి మధ్యలో గాలి కూడా చొరబడలేనంత గట్టిగా హత్తుకున్నాడు హర్షిత్. మూడు నిమిషాల మురిపాల ముద్దు ఆమెకు బహుమతిగా ఇచ్చి కష్టంగా వదిలాడు. మూతి బిగించి చూస్తూ ఉంది. ఏమైంది అలా చూస్తున్నావు? ముద్దు టేస్ట్ నచ్చలేదా? చిచి అది కాదు అని తల మీద ఒకటిచ్చి నాకేం చెప్పి ఏం చేశావు? ఏం చెప్పాను? స్మూత్గా ఉన్న పెదాలని రఫ్గా చేస్తానన్నాను. మరేం చేశారు? ఏం చేశాను? ఇదిగో చూడు ఎంత రఫ్గా తయారయ్యాయో అని కింది పెదవిని లాగాడు. అబ్బా నొప్పి అంటూ అరిచింది. ఆమె అలా అరవగానే మంట పుడుతున్న పెదాలని నాలుకతో లిక్ చేశాడు. అతని చల్లని నాలుక తగిలి హాయిగా అనిపించింది ఆరుకి. నొప్పి పెడతావు, ఆ నొప్పిని నువ్వే తగ్గిస్తావు ఎందుకు అంటున్న ఆరుని చిన్నగా నవ్వి, ఏదైనా అడగ్గానే దొరికితే కిక్కేముంటుంది? ఇదిగో నీలా బెట్టు చూపిస్తుంటే నా శాడిజంతో తీసుకుంటే అప్పుడు ఈగో సాటిస్ఫై అవుతుంది. ఎందుకలా? నువ్వు చిన్నప్పటి నుండి ఇలాగే ఉంటావా? అవును, అన్నీ మా డాడ్ పోలికలు అని మా మమ్మీ ఎప్పుడూ అంటూ ఉంటుంది. మీ డాడ్ కూడా ఇలాగే చేసేవాడా? ఇంతకంటే ఎక్కువగా మా మామ్ మా డాడీని పెళ్లి చేసుకోను అని పారిపోయింది. తన కోసం మా మామ్ వాళ్ళ ఊర్లోకి వెళ్ళి కొన్ని నెలలు ఉండి తనని ఒప్పించుకొని తన నోటితో తను పెళ్లి చేసుకో అనేలాగా చేశాడు. నేనైనా మా డాడ్ అయినా ఏదైనా నచ్చిందంటే అది ప్రాణం పోయే వరకు వదిలిపెట్టం. ఆయన బ్లడ్తో పుట్టిన వాడిని నేను కూడా నిన్ను ఎలా వదులుకుంటాను అంటూ ఇంకాస్త దగ్గరగా అదుముకున్నాడు. పెళ్ళి అనగానే ఏదో గుర్తొచ్చిన దానిలా, అవును మిమ్మల్ని ఒకటి అడుగుతాను, కోప్పడరు కదా? ఏంటి? కోప్పడను అంటేనే చెబుతాను, నువ్వు అడిగే క్వశ్చన్ని బట్టి ఉంటుంది అనగానే కళ్ళు గట్టిగా మూసుకొని భయంతో, మీకు పెళ్ళంటే ఎందుకు ఇష్టం లేదు?
అని అడిగింది భయం భయంగా. కళ్ళు మూసుకున్న ఆరుని చూసి చిన్నగా నవ్వుకుంటూ మూసిన కళ్ళని తెరుస్తూ, ఎందుకు భయపడుతున్నావు? ఏం మననులే. ఏమంటున్నావు? Repeat again. అది మీరు పెళ్ళెందుకు వద్దంటున్నారు అని అడిగింది మళ్ళీ. ఎందుకలా అడుగుతున్నావు? నన్ను పెళ్లి చేసుకుంటేనే నాతో ఉంటావా, లేకపోతే ఉండవా? అయ్యో అది కాదు సార్. ఏది కాదు? నేను అలా అనలేదు కదా, ఎందుకు ఇష్టం లేదు అంటున్నా. సరే మీకు ఇష్టం లేకపోతే చెప్పకండి అంటున్న ఆరుని దగ్గరగా అదుముకొని ముందుకు పడుతున్న హెయిర్ని చెవి వెనక్కి నెట్టి, ఎందుకంటే అక్షయ కోసం అనగానే గుడ్లప్పగించి చూస్తూ ఉంది. ఆ సెకండ్లో ఒక చిన్న డౌట్ కూడా వచ్చింది తనకి ఇతనికి అని. చిచి, నా సార్ నిప్పు లాంటి వాడు, అలాంటి ఆలోచన కూడా చేయడు. ఓయ్ ఏమైంది, ఎటు చూస్తున్నావు అని చిటికేశాడు. అక్షయ్ కోసం పెళ్ళెందుకు చేసుకోవట్లేదు? ఏ తెలుసుకోవాలని అంత ఆశగా ఉందా? మీ ప్రేయసిగా మీరు ఎందుకు పెళ్లి చేసుకోను అంటున్నారు, తెలుసుకోవాలని ఉండదా? ప్లీజ్ చెప్పండి సార్, తన కోసం ఎందుకు చేసుకోను అంటున్నారు? తనకి నేనంటే ఇష్టమని తెలుసుగా? తెలుసు. తను నన్ను తప్ప ఎవరిని ఆ ప్లేస్లో ఊహించుకోలేదు. నీ ప్లేస్ ఎవరికి ఇవ్వను అని ఖరాఖండిగా చెప్పేసింది. నేను గట్టిగా మాట్లాడితే చావనైనా చేస్తాను కానీ ఆ టాపిక్ ఇంకోసారి నా దగ్గర తీయకు అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తోంది. ఇంకా ఏమైనా మాట్లాడితే నిజంగానే సూసైడ్ చేసుకుంటుందేమో అని భయం. ఇంకెప్పుడూ ఆ టాపిక్ తీసుకురాలేదు. తను నా కోసం లైఫ్ లాంగ్ తన జీవితాన్ని స్పాయిల్ చేసుకుంటుంది. ఈ విషయంలో తనకి ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నాను అని చాలా బాధేసింది. అప్పుడే నిర్ణయం తీసుకున్నాను, నన్ను నేను పనిష్ చేసుకోవాలని. తనలా ఉంటే నేను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండనా అంటున్న హర్షిత్ని గొప్పగా చూస్తూ, మీరు ఎంత మంచివారు సార్. పెళ్లి చేసుకోను అన్నప్పుడల్లా చాలా కోపం వచ్చేది, కానీ ఎందుకు చేసుకోను అంటున్నారో నిజం తెలిసాక మీ మీద గౌరవం ఇంకా పెరిగింది. Really great sir. తను ఒక ప్రేమికురాలుగా ఆమె చాలా గ్రేట్. ఆమె ప్రేమను పొందిన మీరు తన కోసం పెళ్లిని సాక్రిఫైస్ చేశారు. మీరు ఇంకా గ్రేట్. ఈ విషయం తనకి తెలుసా? తెలీదు. తెలిస్తే చాలా బాధపడుతుంది. తనకి చెబితే మిమ్మల్ని హ్యాపీగా ఉంచడం కోసం పెళ్లి చేసుకుంటుందేమో. పెళ్లి చేసుకోవడం ముఖ్యం కాదు, చేసుకున్న వాడితో హ్యాపీగా ఉండడం ముఖ్యం. ఆమె మనసు మొత్తం నిండిపోయిన నేను పెళ్ళైన అతనితో హ్యాపీగా ఉంటుందా? మరేం చేద్దాం అనుకుంటున్నారు? ఇలాగే లైఫ్ లాంగ్ ఉండనిద్దామా? తనకి ఒక తోడు కావాలిగా. అలా అని బలవంతంగా పెళ్లి చేయలేంగా. ఆమె మనసు మారాలి. నా మీద ఉన్న ఫీలింగ్స్ కొంచెం కొంచెంగా తుడిచేయాలి. అప్పుడు తనకు పెళ్లి చేస్తే ఆమె జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది. చేసుకున్న అతడితో హ్యాపీగా ఉంటుంది. నేను చెప్పేది అర్థమైందా? అవును సార్, అర్థమైంది. ఇప్పుడు చెప్పు, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్క డౌట్ ఉంది, అడగనా? ఆలస్యం ఎందుకు, అడుగు.
అందుకేగా ఇక్కడికి వచ్చింది అన్నాడు ఓరగా చూస్తూ. ఇప్పుడు ఎలా ఆన్సర్ చెప్పారు? ఇలాగే ఆన్సర్ చేయండి, మీరు సీరియస్ అవ్వకూడదు. ఫస్ట్ చెప్పు, సీరియస్ అవ్వాలా అవ్వకూడదా తర్వాత చెబుతాను. కానీ తనకు పెళ్లి చేసిన తర్వాత మనం కూడా అని ఆగిపోతుంది. మనం కూడా పెళ్లి చేసుకుందామా అనుకున్న ఇలాంటిదేదో అడుగుతావని. ప్లీజ్ చెప్పండి సార్ అంటున్న ఆరుని షార్ప్గా చూసి, అంటే నా మీద నమ్మకం లేదా? నిన్ను మధ్యలోనే వదిలేస్తానని భయపడుతున్నావా? అయ్యో అది కాదు సార్. మరి ఇంకేంటి? చూడు ఆరు, నీకు నా మీద నమ్మకం ఉంటేనే నాతో ఉండు. నీకు ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను సీరియస్గా, నేను నిన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాను అని నీకు అనిపిస్తే ఇప్పుడే నా నుండి దూరంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి విసురుగా ఆమె చేతిని వదిలి వెళ్ళిపోతున్న హర్షిత్ చెయ్యి గట్టిగా పట్టుకొని వెనుక నుండి హత్తుకుంటుంది. సారీ సార్, మీ మీద నమ్మకం లేక కాదు, సొసైటీలో మీ గౌరవం తగ్గకూడదు అన్న ఆశతో అడిగాను. నాకు ఈ సొసైటీతో పని లేదు అని యమ సీరియస్గా చెప్పి ఆమె చేతిని విడిపించుకొని సార్ అని పిలిచిన పలకకుండా విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న హర్షిత్ని బాధగా చూస్తూ ఉండిపోయింది ఆరు. ఇక అక్కడే నిలబడి శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. అలా నిల్చుని నిల్చుని కాళ్ళు లాగడంతో కిందికెళ్ళింది ఆరు. వదిన, ఇంతసేపు ఎక్కడికెళ్ళావు? మేము మీకోసం వెతుకుతున్నాం అంటూ అక్కి అను శ్వేత కూతురు పూజ వాళ్ళ గదిలోకి లాక్కుపోయారు. ఆరుని కూర్చోబెట్టుకుని మా అన్నయ్య ఏమంటున్నాడు అని అడిగింది అను. ఏమంటాడో? ఏం లేదు అనింది నార్మల్గా. నువ్వేం లేదు అని చెబితే మేము నమ్మాలా? మా వాడు నిన్నేం చేశాడు చెప్పు ప్లీజ్ ప్లీజ్ అని ఎగ్జైటింగ్గా అడుగుతుంటే, వామ్మో మీరేంటి తల్లి ఇలా ఉన్నారు, నాకు నిద్రొస్తోంది పడుకుంటాను అని పడుకుంటుండగా, అదేం కుదరదు లెగు అంటూ లేపి కూర్చోబెట్టి, చెప్పు ఏంటి ఏమన్నాడు మా బావ? అన్నాడు కాదు అఖి, చేశాడు అనాలి. హే మీకు సిగ్గులేదు, పోండి నాకు నిద్రొస్తోంది పడుకుంటా అంటూ దుప్పటి తన్ని పడుకుంది ఆరు. రాక్షసి ఎలా పడుకుందో చూడు అని ఉడుక్కుంటూ పడుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆరు గబగబా నిద్రలేచి శ్రీనివాస్ బామ్మ ఉన్న రూమ్కి వెళ్ళి హాయిగా నిద్రపోతున్న వాళ్ళని చూసి శ్రీనివాస్ పక్కన కూర్చుంటుంది ఆరు. తన కాళ్ళని చూసి చేతితో చిన్నగా తడుముతూ, ఎన్ని రోజుల నుండి బాధపడుతున్నావు నాన్న, ఇప్పుడు నడుస్తావన్న నమ్మకం నాకొచ్చింది, అంతా ఈ దేవుడి దయ వల్లే అని అక్కడి నుండి వెళ్తుండగా ఆరు అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడే నిద్రలేచిన బామ్మ దగ్గరికి వచ్చి పక్కన కూర్చొని, బామ్మ ఇప్పుడే లేచావా? అవును తల్లి. ఏమైందమ్మా అలా పోతున్నావు? ఏం లేదు బామ్మ, రాత్రి లేట్ అయిందని ఇక్కడికి రాలేదు, పడుకుంటే డిస్టర్బ్ అవుతారని అందుకే ఇప్పుడు వచ్చాను. నేను కూడా నీతో పాటు వస్తాను కదమ్మా, ఇంట్లో ఏదైనా పనుంటే సహాయం చేద్దాం అంటున్న బామ్మని నవ్వుతూ చూస్తూ, నీకెందుకు బామ్మ శ్రమ, నేనున్నానుగా, నేను వెళ్తాను, నువ్వు రెస్ట్ తీసుకో. ఇందులో శ్రమేముందమ్మా, ఖాళీగా కూర్చుంటే ఎటు పొద్దుపోవట్లేదు.
అనగానే సరే బామ్మ ఫ్రెష్ అయ్యి రాపో వెళ్దాం అనగానే ఇద్దరు ఫ్రెష్ అయ్యి పద అంటూ అక్కడి నుండి హాల్లోకి వస్తారు. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి పూజ చేస్తున్న అంజుని చూసి, అదిగో చూసావా ఆ అమ్మ ఎంత పొద్దున్నే లేచి దేవుడికి పూజ చేస్తుందో, బంగారు తల్లి, అందుకే తన కడుపులో పుట్టిన పిల్లలు కూడా బంగారంలా ఉన్నారు అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళగానే మేడ్స్ వంట చేస్తూ కనిపించారు. మీరెక్కడికి మేడం, మేమున్నాగా, మీరు రెస్ట్ తీసుకోండి అంటూ వాళ్ళని పంపించేశారు. అప్పుడే పూజ చేసుకుని బయటకు వచ్చిన అంజు లేచారా అమ్మా అంటూ ఇద్దరిని చూసి చిన్నగా నవ్వి ఇద్దరికి హారతిచ్చింది. ఇక ఒక్కొక్కరిగా లేచి బయటకు వస్తున్నారు. వచ్చేసారా? ఈరోజు త్వరగానే లేచారే, ఎందుకంటే ఫంక్షన్ ఉంది కదా మామ్, అందుకే అనింది అను. సరే కాని కూర్చోండి, అందరికీ టిఫిన్ పెడతాను అనగానే కూర్చున్నారు. అందరూ ఉన్నారు కానీ హర్షిత్ రాలేదు. హర్ష ఆఫీస్ వర్క్ చేసి నైట్ లేటుగా పడుకోవడం వల్ల ఇంకా నిద్ర లేవలేదు. ఆరు హర్షిత్ కోసం ఆమె కళ్ళు వెతుకుతూ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూసొస్తే అంటూ ఒక అడుగు ముందుకు వేయగానే ఆమె భుజం మీద పడ్డ చేతికి వెనక్కి తిరిగి చూసింది. ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? ఏం లేదాంటీ. మరి నువ్వు కూర్చో, అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అవ్వండి అనగానే హర్షిత్ లేకుండా ఆమెకు తినాలనిపించలేదు. ఇక తనకి బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్లాలని మనసు కలవరపెడుతుంటే ఆంటీ సార్ ఇంకా లేవలేదా అని అడిగింది. ఏమోనమ్మా, నేను అదే చూస్తున్నాను, ఇంకా కిందకి రావట్లేదా అని. నువ్వే వాడికి కాఫీ తీసుకెళ్ళు అనగానే ఈ మాట ఎప్పుడంటుందా అని చూస్తూ ఉంది ఆరు. ఇక అనటమే ఆలస్యం పరుగున వెళ్ళి కాఫీ కలిపి తీసుకొని రూమ్కెళ్ళింది. బాబు బెడ్ మీద లేడు, ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ రూమ్ అంతా వెతికింది. వాష్రూమ్లో నుండి వాటర్ సౌండ్ వినబడుతుంటే వాష్రూమ్కి వెళ్ళాడా అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉంది. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్కి బయటకు వచ్చాడు. టవల్తో తల తుడుచుకుంటూ బయటకు వచ్చిన హర్షిత్ని అతని బేర్ బాడీ వజ్రంలా మెరుస్తుంటే అతని ఫిజిక్కి గుటకలు మింగుతూ అలాగే నిలబడిపోయింది ఆరు. ఎందుకొచ్చావు అన్నాడు ఆమెను చూడకుండానే. అతని మాటలకి తేరుకొని, ఇదిగోండి సార్ కాఫీ. నాకొద్దు, తాగాలని లేదు. నేను తెచ్చాననే కదా మీకు తాగాలని లేదు, నువ్వు ఎలాగైనా అనుకో అని వార్డ్రోబ్ ఓపెన్ చేసి చూస్తుండగా, సార్ ఈ డ్రెస్ వేసుకోండి అంటూ డ్రెస్ తీసి అతని చేతిలో పెడుతుంటే ఏం పట్టనట్లు వార్డ్రోబ్ ఓపెన్ చేసి వేరే డ్రెస్ తీసి వేసుకోగానే చాలా బాధగా అనిపించింది ఆరుకి. కాఫీ కప్ తీసుకుని రూమ్ నుండి బయటకు వస్తుంటే ఒక్కసారిగా రూమ్ డోర్ క్లోజ్ అవుతాయి. అలా క్లోజ్ అవ్వగానే అలాగే నిలబడిపోయింది ఆరు. కాఫీ ఇవ్వందే వెళ్ళిపోతావా, మీరు వద్దన్నారు కదా అనేది అటువైపు తిరిగే. నేను వద్దంటే వెళ్ళిపోతావా అంటున్న అతని మాటలు ఎక్కడో తగలగానే ఇటువైపు తిరిగి కాఫీ కప్ పక్కన పెట్టి పరుగున వెళ్ళి అతన్ని హగ్ చేసుకుంటుంది. మీరు వెళ్ళమన్నా నేను మీ లైఫ్లో నుండి వెళ్ళను సార్. నన్ను కొట్టినా సరే చంపినా సరే ఇక్కడ నుండి వెళ్ళను. నీకు చంపేంత కోపం ఉంటే నాకు చచ్చిపోయేంత ప్రేమ ఉంది, అది మీ చేతుల్లోనే అంటున్న ఆరు మాటలకి చిన్నగా స్లాబ్ పడింది బుగ్గ మీద. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే నిజంగానే చంపేస్తా.
మరి నేను ఇచ్చిన డ్రెస్ ఎందుకు వేసుకోలేదు అని అడిగింది మూతి ముద్దుగా పెట్టి కళ్ళు తిప్పుతూ. లుక్ ఎట్ మీ అన్నాడు. తిప్పిన తలని అతని వైపుకు తిప్పుకొని అప్పుడు చూస్తుంది ఆరు. తనిచ్చిన డ్రెస్లోనే ఉన్నాడు అతను. ఎంత అందంగా ఉన్నాడంటే ఆమె ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకుందో గాని నవ మన్మధుల్లా హాలీవుడ్ హంక్లా మెరిసిపోతున్నాడు. ఇంత అందమైన అబ్బాయి ఆమెని కోరుకుంటుంటే వేరే అమ్మాయిలు మాత్రం చాలా జెలస్గా ఫీల్ అయ్యేలా ఉన్నాడు. అప్పుడు అనిపించింది ఆరుకి I'm so lucky అని. ఇంత అందమైన అబ్బాయి తనని లవ్ చేయడం నమ్మలేకపోతోంది. గర్వంగా అనిపించింది. అబ్బా ఏమున్నవరా బాబు, చూస్తుంటేనే కొరికేయాలనిపిస్తోంది అనుకుంది మనసులో. అయితే కాస్త కొరికేయచ్చుగా అన్నాడు కొంటెగా. నేను మనసులో అనుకుంది మీకెలా వినబడింది? ఎలా వినబడిందంటే నీ మనసులో ఉన్నది నేనే కదా అన్నాడు చిలిపిగా నవ్వుతూ. You are looking so handsome sir అనింది కళ్ళు కిందకి దించి. కమ్ అగైన్ అన్నాడు. మీరు చాలా అందంగా ఉన్నారు సార్. Thank you. నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు. మీకంటే కాదులేండి సార్, నాకంటే మీరే అందంగా ఉంటారు. అదేం కాదు కానీ ఇంకా రెడీ అవ్వలేదు ఎందుకు? నేను అందంగా ఉన్నానని అన్నారు, రెడీ అవ్వలేదని అంటున్నారేంటి అనింది మూతి బిగించి. నువ్వు చాలా బాగున్నావు బేబీ, కానీ నేను తెచ్చిన డ్రెస్ వేసుకోలేదని అంటున్నా. మీరు కాఫీ తాగితే నేను రెడీ అవుతాను సార్. నువ్వు తాగావా? నువ్వు తాగి నాకివ్వు. ఈసారి మీరు తాగి నాకివ్వండి, ఎప్పుడు నేనే తాగిస్తున్నానుగా అనగానే చిరునవ్వుతో చూస్తూ టేబుల్పై ఉన్న కాఫీని చేతిలోకి తీసుకొని సిప్ చేయగానే ఇదేంటి కాఫీ ఇలా ఉంది అన్నాడు. ఏమైంది, బాగానే ఉందిగా? ఏమో నాకు ఏదోలా అనిపిస్తోంది, ఒకసారి తాగి చూడు అని ఆమె చేతిలో పెట్టగానే అవునా అని సిప్ చేసింది కాఫీని. ఏమైంది సార్, కాఫీ ఇంత బాగుంది ఇలా అంటున్నారు అంటున్న ఆరుని సైడ్ స్మైల్తో చూస్తూ ఆమె చేతిలో కాఫీని తీసుకొని తాగుతూ ఉన్నాడు. అమ్మ దొంగ, నేను కాఫీ తాగాలని అలా అన్నారు కదా, అప్పో ఇంటెలిజెంట్ త్వరగానే కనిపెట్టేశావే అంటూ కాఫీ తాగుతూ సో స్వీట్ సో టేస్టీ అంటూ తాగి ఆమె చేతిలో పెట్టి ఆమె పెదవులకి అంటిన కాఫీని నాలుకతో లిక్ చేయగానే సిగ్గుతో తల కిందకి దించింది. ఆరు, ఇలా సిగ్గుపడి నాకు పిచ్చి లేపుతున్నావు అన్నాడు మత్తుగా. ఆ మాటకి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది ఆరు. సార్ ప్లీజ్, నేను వెళ్ళి రెడీ అవుతాను అనింది. ఇంకా అక్కడే ఉంటే ఏం చేస్తాడో అని భయం వేసి ఇక సరే అని పద కిందకెళ్దాం అంటూ ఆమె భుజం మీద చేయి వేసి దగ్గరగా అనుకుని సిగ్గుతో ఎర్రబడిన బుగ్గ మీద ముద్దు పెట్టగానే అతడి గరుకు గడ్డం తగిలి టింగ్లింగ్ అనిపించి చిన్నగా కళ్ళు మూసుకుంది. ఇక అక్కడి నుండి కిందకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి ఆరు, అను, పూజ ముగ్గురు కలిసి రూమ్కి వెళ్ళిపోతారు రెడీ అవ్వడానికి. మామ్ మీరు రెడీ అయ్యి వచ్చేయండి, నేను ఆరుష్ వెళ్తాం అనగానే సరే నాన్న వెళ్ళండి. తాతయ్య మీరు ఇంట్లో ఉండి ఏం చేస్తారు, మాతో పాటు వచ్చేయండి అని అక్క నుండి వెళ్ళిపోయారు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.